కొత్త హెడ్ కోచ్, కొత్త కెప్టెన్తో శ్రీలంకలో అడుగుపెట్టిన టీమిండియా టీ ట్వంటీ సిరీస్లో దుమ్మురేపింది. మూడు మ్యాచ్ల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసి పడేసింది. ఈ గెలుపుతో కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ తన స్ట్రాటజీస్ని చూపించాడు. అలాగే న్యూ కెప్టెన్ సూర్య కూడా తన సత్తా ఏంటో చాటాడు. అయితే ఇక ఈ క్రమంలో సిరీస్ గెలిచిన తర్వాత ట్రోఫీని అందుకుని ఫోటో దిగాల్సిందిగా గంభీర్ని రింకుతో పాటుగా రియాన్ పరాగ్ అలాగే సూర్యకుమార్ యాదవ్ అందరూ కూడా రిక్వెస్ట్ చేశారు. కానీ అతడు మాత్రం కనీసం ట్రోఫీని టచ్ కూడా చేయలేదు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. హెడ్ కోచ్ల బాధ్యతలు చేపట్టిన తర్వాత సిరీస్ గెలిచిన తర్వాత ఆటగాళ్ల కోసం కనీసం ట్రోఫీని పట్టుకుని వాళ్ళతో కలిసి ఒక ఫోటో ఎందుకు దిగలేదు, అసలు ఏం జరిగింది అని కనుక చూసినట్టయితే శ్రీలంక సిరీస్ గెలిచిన అనంతరం ట్రోఫీని అందుకున్న సూర్యకుమార్ జట్టు సభ్యులతో కలిసి ఫోటోలకు పోజులు ఇచ్చాడు. సపోర్ట్ స్టాఫ్ని కూడా ఫోటోగా ఆహ్వానించాడు. ఈ క్రమంలో కోచ్ గంభీర్తో సహా అందరూ స్టేజ్ దగ్గరికి వచ్చారు. కానీ గంభీర్ మాత్రం చివర్లో నుంచున్నాడు. ఇది గమనించిన రింకు, పరాగ్లు గంభీర్ను ట్రోఫీ అందుకుని మధ్యలోకి రావాలని రిక్వెస్ట్ చేశారు. కానీ గంభీర్ రాలేదు. అయితే రింకు చాలాసేపు గంభీర్ని బ్రతిమలాడాడు. కానీ ట్రోఫీని పట్టుకోవడానికి అతడు నో చెప్పాడు. అలాగే చివర్లో నిల్చుండిపోయాడు గంభీర్. అలా ఎందుకు చేసుకో చేయలేదు అంటే దానికి ప్రత్యేకమైన కారణాలు ఏమీ లేవని, ఏదో ఆటగాళ్ళ కోసం అలా చేశాను అంటూ ఏవేవో కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి. కానీ దీని వెనకాల అసలు కారణం అయితే మాత్రం ఏమీ తెలియలేదు.